చాలా మంది real life heroes, real life heroes stories ని కానివ్వండి, కథల్ని కానివ్వండి, ఇన్స్పిరేషన్ గా తీసుకొని మూవీస్ లో చూపిస్తుంటారు. కాకపోతే ఇక్కడ చూసుకుంటే గనక ఒక real life hero real life లో అయితే ఎంట్రీ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో అలాంటిది ప్రధాని మోదీకి బాడీ గార్డ్ గా ఉన్న lucky bisht అనే ఒక బాడీ గార్డ్ అయితే ఇప్పుడు రియల్ లైఫ్ అంటే రియల్ లైఫ్ కి అయితే ఎంట్రీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అలాంటిది ఆయన నటనలో ఆరంగేట్రం చేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఒక వెబ్ సిరీస్ లో ఆయన ఒక అతిథి పాత్రలో అయితే కనిపించబోతున్నారు. So Sena guardian of the nations అనే వెబ్ సిరీస్ లో ఆయన ఒక అతిథి పాత్రలో అయితే మెరిపించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే గనక ఆ మేకర్స్ చూసుకుంటే గనక అంటే తను ఏదైతే నేపథ్యం ఉందో లేకపోతే ఆయన సేనాధిపతిగా ఏవైతే ఆయన ఎక్స్పీరియన్స్ ఉందో అదంతా కూడా ఆ మూవీలో చూపించారన్నట్టు తెలుస్తుంది. అంటే యాక్చువల్ గా ఈ ఫీల్డ్ తన కొత్త అని, అలాంటిది తన ఎక్స్పీరియన్స్ మొత్తము అందులో చూపించడానికి ఒక కొత్త అవకాశం వచ్చిందంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో ఈ వెబ్ సిరీస్ లో చూసుకుంటే గనక చాలా మంది కీలక పాత్రలు అయితే పోషించారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో కార్తిక్ అనే వ్యక్తి ఒక యువకుడు అమెరికాలోని సాఫ్ట్వేర్ జాబ్స్ అన్ని వదిలేసి ఇక్కడ వచ్చేసి ఇందులో జాయిన్ అవుతాడని చెప్పొచ్చు, అలాంటిది మిలిటరీలో. సో ఈ నేపథ్యంలో జాయిన్ అయిన తర్వాత ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి, ఏ విధంగా పోరాడతారు అనే విషయంపై వెబ్ సిరీస్ అయితే ఉందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే lucky bisht చూసుకుంటే గనక ఆయన 2000 ఎప్పటి నుంచో కూడా ఒక రాజ్నాథ్ సింగ్ కి కానివ్వండి లేకపోతే అద్వానికి కానివ్వండి ఈయన బాడీ గార్డ్ గా ఉన్నాడని చెప్పొచ్చు. సో 2010 అంటే ఎప్పుడైతే గుజరాత్ ముఖ్యమంత్రిగా నరేంద్ర మోదీ గారు ఉన్నారో ఆ టైంలో కూడా నరేంద్ర మోదీ గారికి ఈయన బాడీ గార్డ్ గా ఉన్నట్టు తెలుస్తుంది. అంటే అండ్ అలాగే ఎప్పుడైతే ఒబామా గారు ఇండియాని అయితే ఎప్పుడైతే విజిట్ చేశారో ఆ టైంలో కూడా వన్ ఆఫ్ the body guard గా ఆయన ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అంటే నార్మల్ గా మనము real life heroes, real life stories తీయడం చాలా చూస్తూ ఉంటాం. కాకపోతే ఇక్కడ టోటల్ గా డిఫరెంట్ అని చెప్పొచ్చు, అపోజిట్ అని చెప్పొచ్చు. అంటే ఒక రియల్ లైఫ్ హీరోని తీసుకొచ్చి అంటే ఒక మూవీస్ లో పెట్టి, ఒక వెబ్ సిరీస్ లో పెట్టి అంటే న్యాచురల్ గా ఆయన రియల్ లైఫ్ లో ఏవేవైతే చేశారో ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటో మొత్తం చూపించడము ఇప్పుడు నిజంగానే ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. అంటే నార్మల్ గా మనం ఎన్నో స్టోరీస్ వింటూ ఉంటాం, అలాంటిది ఏకంగా ఒక ప్రధాని బాడీ గార్డ్ ని, ప్రధాని మోదీ గారి బాడీ గార్డ్ ని తీసుకొచ్చి ఇలాంటి వెబ్ సిరీస్ తీయడం నిజంగానే ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. అలాంటిది lucky bisht కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి చూడొచ్చు, వెబ్ సిరీస్ లో ప్రధాని మోదీ మాజీ బాడీ గార్డ్. సో ప్రధాని మోదీ మాజీ బాడీ గార్డ్ రా ఏజెంట్ గా పనిచేస్తున్న lucky bisht నటుడిగా ఆరంగేట్రం చేశారు. So Sena guardians of the nation web series లో అతిథి పాత్రలో మెరిశారు. ప్రత్యేక ఆహ్వానం మేరకు తను అందులో నటించినట్టు లక్కీ వెల్లడించారు. సో నిజమైన సైనికుడిని తెరపై చూపించాలని మేకర్స్ భావించారు. సో నా మిలిటరీ నేపథ్యం, అనుభవం దృష్ట్యా ఆ అవకాశం ఇచ్చారు. సో ఈ నటన నాకు పూర్తిగా కొత్త, కానీ కొత్త అనుభవాన్ని ఇచ్చింది. నిజ జీవితంలో మనం విధుల్ని మనం ఎలా నిర్వహిస్తాము, క్షేత్ర స్థాయిలో సైనికుడిగా ఉన్నప్పుడు మన భుజాలపై ఎంతో బాధ్యత ఉంటుంది. నిజమైన యుద్ధాలు మన త్యాగాలు, భయాలు అన్ని ఉంటాయి. సో సైనికుడుగా నటించడం అంటే అలాంటి ఉద్వేగాలనే కెమెరా ముందుకు తీసుకురావడానికి ప్రయత్నించాలి అని లక్కీ బీస్ట్ మీడియాతో తన కొత్త జర్నీ గురించి వెల్లడించారు. సో ఈ నేపథ్యంలో Sena Guardians of the Nation MX Player లో స్ట్రీమింగ్ అవుతుంది. సో విక్రమ్ సింగ్ చౌహాన్ ప్రధాన పాత్రలో నటించగా యశ్పాల్ శర్మ, షిర్లే సేధియా తదితరులు కీలక పాత్రలు పోషించారు. సో ఇందులో కార్తిక్ అనే యువకుడు అమెరికాలో చేస్తున్న ఉద్యోగాన్ని వదిలి భారత సైన్యంలో చేరి దేశానికి సేవ చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో ఆయన మిలిటెంట్లను ఎదుర్కొన్న తీరును దర్శకుడు అభినవ్ ఆనంద్ ఈ సిరీస్ లో చూపించాడు. సో అలాంటిది ఇప్పుడు ఏదైతే లక్కీ బీస్ట్ ఒక ప్రధాని modi బాడీగార్డ్ గా ఉన్న లక్కీ బీస్ట్ నటనలో ఆరంగేట్రం చేయడం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. So Sena Guardians of the Nation అనే వెబ్ సిరీస్ లో ఒక అతిథి పాత్రలో అయితే లక్కీ బీస్ట్ అయితే మెరిపించబోతున్నాడని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అంటే ఒక సైనికుడిగా అతని రియల్ లైఫ్ లో ఏ విధంగా ఉన్నాడో, అతని నేపథ్యం ఏంటి, అతని ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది మొత్తం కూడా టోటల్ గా ఈ వెబ్ సిరీస్ లో చూపించారని చెప్తున్నారు. అలాంటిది ఈ ఫీల్డ్ ఆయనకి కొత్త, అలాంటిది తన అనుభవాన్ని చూపించడానికి ఇది ఒక మంచి ఛాన్స్ అంటూ కూడా ఆయన చెప్పుకురావడం జరిగింది. సో ఈ క్రమంలో ఈ MX player లో అయితే ఈ వెబ్ సిరీస్ స్ట్రీమింగ్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో చాలా మంది కీలక పాత్రలు అయితే పోషించారు. అలాంటిది కార్తిక్ అనే యువకుడు అమెరికాలో జాబ్ వదిలేసి ఇక్కడికి వచ్చి మిలిటరీలో జాయిన్ అయిన తర్వాత ఏ విధంగా తను ఫేస్ చేస్తాడో, ఏ విధంగా పోరాడతారో అనే విషయాలు కానివ్వండి, కాన్సెప్ట్ తో అయితే ఈ మూవీ, ఈ వెబ్ సిరీస్ ఉందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఫుల్ ఫ్లెడ్జ్ గా ఈ వెబ్ సిరీస్ లో తన టోటల్ అనుభవాన్ని మొత్తం చూపించినట్టు తెలుస్తుంది. ఉత్తరాఖండ్ కు చెందిన లక్కీ బీస్ట్ భారత మాజీ spy national security guard commando. ఆయన ప్రముఖ నేతలు ఎల్కే అద్వానీ, రాజ్నాథ్ సింగ్, తరుణ్ గొగోయ్ వంటి వారికి బాడీ గార్డ్ గా పనిచేశారు. సో modi గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెక్యూరిటీ ఆఫీసర్ గా పనిచేశారు. 2010లో అప్పటి అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా మన దేశంలో పర్యటించినప్పుడు భద్రతా పర్యవేక్షించిన అధికారులు ఒకరు. సో భారత సైన్యం, raw, National Security Guards, Assam Rifles వంటి ఏజెన్సీలో పనిచేసిన ఆయన దేశం తరపున పలు ఆపరేషన్ లో పాల్గొన్నారు. అలాంటిది లక్కీ బీస్ట్ ఒక స్పై అండ్ అలాగే నేషనల్ కమాండో అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఆయన రాజ్నాథ్ సింగ్ కానివ్వండి, ఎల్కే అద్వానీ లాంటి వాళ్ళకి కూడా బాడీ గార్డ్ గా పనిచేశారు. అండ్ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రధాని modi గారికి కూడా ఆయన మాజీ బాడీ గార్డ్ గా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఒబామా ఎప్పుడైతే విజిట్ చేశారో ఇండియాకి, ఆ టైంలో కూడా ఈయన one of the body guard గా అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక యాక్చువల్ గా ఒక రియల్ లైఫ్ హీరోని, అంటే ఒక బాడీ గార్డ్ ని తీసుకొచ్చి, అంటే నేచురల్ లైఫ్ లో నుంచి తీసుకొచ్చి రియల్ లైఫ్ లో చూపించడం నిజంగానే ఈ కాన్సెప్ట్ కి చాలా మంది ఫిదా అవుతున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఒక ఇన్స్పిరేషన్ కూడా మారింది లక్కీ బిస్ట్ స్టోరీ అయితే. అలాంటిది ఎంఎక్స్ ప్లేయర్ లో అయితే ఈ వెబ్ సిరీస్ ప్లే అవబోతుంది. సో ఈ నేపథ్యంలో వెబ్ సిరీస్ కి సంబంధించి మంచి క్రేజ్ కూడా దక్కిందని చెప్పొచ్చు. సో ఎప్పుడెప్పుడు అంటూ కూడా చాలా మంది కూడా వెయిట్ చేస్తున్నారు వెబ్ సిరీస్ కి సంబంధించి. అండ్ అలాగే ఆ రియల్ కాదు, రియల్ లైఫ్ హీరోస్ స్క్రీన్ మీద కనబడితే ఏ విధంగా ఉంటుందో అంటూ కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పొచ్చు.